Hi guys, Mahesh friends. తెలంగాణకు సంబంధించి ఏకలవ్య పాఠశాలలో అవుట్సోర్సింగ్ పోస్ట్ భర్తీకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. టోటల్గా పదహారు ఏకలవ్య పాఠశాలకు సంబంధించి ఈ యొక్క వేకెన్సీస్ని అయితే భర్తీ అనేది చేయబోతున్నట్లుగా సమాచారం. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ పోస్టులు. ఒకవేళ మీకు తప్పకుండా ఆసక్తి కనుక ఉన్నట్లయితే ఈ నెల పదో తారీఖు నుంచి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో ఏ సబ్జెక్టుకి సంబంధించిన వేకెన్సీ అనేవి ఉన్నాయని చూస్తే Telugu, Hindi, English, maths, general science, social studies, art and craft, music పోస్టులకు సంబంధించి అంటే మ్యూజిక్ సబ్జెక్టులకు సంబంధించి వేకెన్సీ అయితే ఉన్నాయి. ఓకేనా? తప్పకుండా వీటికి మీకు అర్హత కనుక ఉన్నట్లు కనుక భావించినట్లయితే వీటికి దరఖాస్తు అనేది చేయవచ్చు. W W dot T G T W Gurukulam dot Telangana G O dot I N website అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఈ వెబ్సైట్లో తప్పకుండా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో మరిన్ని వివరాలు అనేవి తప్పకుండా మీకు ఈ యొక్క వేకెన్సీ సంబంధించి అందిస్తాను. ఓకే, తప్పకుండా మన యొక్క నెక్స్ట్ వీడియో మిస్ అవ్వకుండా చూడాలంటే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.